Rajinikanth ప్రస్తుతం Lokesh Kanagaraj దర్శకత్వంలో భారీ చిత్రం కూలీలో నటిస్తున్నారు. మేకర్స్ ఇప్పుడు సినిమాలోని అతని పాత్ర పేరు Deva అని వెల్లడించారు. Lokesh Kanagaraj తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో కూలీలో దేవాగా సూపర్ స్టార్ Rajinikanth సార్, ఇందుకు చాలా ధన్యవాదాలు సార్, ఇది బ్లాస్ట్ అవుతుంది అని వ్యాఖ్యలు జోడించారు. పోస్టర్లో రజనీ లుక్ ఫ్యాన్స్లో పూనకాలు పుట్టించింది. అభిమానులు చాలా ఉత్సాహంగా ఈ పోస్టర్ని Viral చేస్తున్నారు. ఆసక్తికరంగా మణిరత్నం తళపతి మూవీలో రజనీ పాత్ర పేరు Deva, అదే పేరును ఇప్పుడు Coolie పాత్రకు Lokesh ఎంపిక చేశారు. అలాగే దళపతి చిత్రంలో ముమ్ముట్టి పాత్ర పేరు సూర్య, ఇప్పుడు కూలీలోనూ ముమ్ముట్టికి అదే పేరు పెట్టారు. ఈ మల్టీ స్టారర్లో నాగార్జున అక్కినేని, ఉపేంద్రరావు, సౌబిన్ షాహీర్, శృతి హాసన్, సత్యరాజ్ కీలక పాత్రలు పోషిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం పూర్తి action thriller. Rajinikanth negative shade ఉన్న పాత్రలో కనిపిస్తాడనేది టాక్. Coolie బృందం ఇంతకుముందు బ్లాక్ అండ్ వైట్ టీజర్తో మూవీ టైటిల్ను వెల్లడించారు. దీనికి అద్భుత స్పందన వచ్చింది. టీజర్లో ఇళయరాజా బ్యాక్గ్రౌండ్లో ప్లే చేసిన వావా పక్కం వా రీమిక్స్ వర్షన్తో తన ప్రసిద్ధి మోనోలాగ్ని పఠించారు. ఇతర ప్రచార సామాగ్రిలో మూవీ థీమ్ బంగారం రాబరీ నేపథ్యంలో కొనసాగుతుందని వెల్లడైంది. సూపర్ స్టార్ చేతిలో Coolie నంబర్ ప్లేట్ కూడా హైలైట్గా కనిపిస్తోంది. ఇక ఈ మూవీలో బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ అతిథి పాత్రలో నటిస్తారని కూడా టాక్ ఉంది. ఈ సినిమాతో పాటు సూపర్ స్టార్ Rajinikanth తదుపరి చిత్రం టీజే జ్ఞానవేల్ దర్శకత్వం వహించిన వెట్టయాన్ త్వరలో విడుదల కానుంది.